నంది బాలోత్సవాలను విజయవంతం చేయండి. ఈ నెల 22, 23 తేదీలలో నంద్యాల జిల్లా కేంద్రంలోని మున్సిపల్ టౌన్లో జరుగు నంది బాలోత్సవాలను విజయవంతం చేయాలని నంది విజ్ఞాన కేంద్రం కన్వీనర్ బి రామరాజు, నంది బాలోత్సవాల ఆహ్వాన సంఘం ఆర్గనైజింగ్ కార్యదర్శి డి మౌలాలి, ఉపాధ్యక్షులు ఎంఆర్ నాయకులు తెలిపారు. పిల్లల్లో సృజనాత్మకతను, నైపుణ్యాన్ని వెలికి తీయడం కోసం, సమాజం పట్ల పిల్లల్లో అవగాహన పెంచడం కోసం ప్రతి ఏటా బాలోత్సవాలు నిర్వహించడం జరుగుతున్నట్లు వారు పేర్కొన్నారు. ఈ బాలోత్సవం కార్యక్రమానికి రాష్ట్ర న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, జిల్లా collector Rajkumari Ganiya, joint collector C Vishnucharan, municipal chairman Sheikh Mabunnisa, జిల్లా విద్యాశాఖ అధికారి P Janardhan Reddy, commissioner P Niranjan Reddy తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నట్లు తెలిపారు.
వాళ్ళు ఈ నెల 22, 23 తారీఖులలో నంద్యాల ఎస్వీ రెడ్డి మెమోరియల్ టౌన్ హాల్లో జరగబోతున్నాయి. దీనికి సంబంధించి జిల్లాలోని పబ్లిక్ అలాగే ప్రైవేటు ఎయిడెడ్ స్కూల్ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఒకటికి రెండు సార్లు అందించినాం. ఇన్విటేషన్స్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఈ నంది బాలోత్సవాల్లో దాదాపు 50 రకాలైనటువంటి అకాడమిక్ మరియు కల్చరల్ ప్రోగ్రామ్ ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నాం. దీనికి పోయిన సంవత్సరం దాదాపు 3000 మంది విద్యార్థులతో పాటు కొంతమంది ఉపాధ్యాయులు, అట్లాగే కొంతమంది తల్లిదండ్రులు కూడా పాల్గొనడం జరిగింది. వచ్చిన ప్రతి విద్యార్థికి పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇచ్చాము. అట్లాగే రకరకాల ప్రోగ్రామ్స్లో విన్ అయినటువంటి వాళ్ళకు మెమంటోలు కూడా ఇవ్వడం అనేది జరిగింది. వచ్చినటువంటి విద్యార్థులకు అందరికీ కూడా 2 పూటల మధ్యాహ్నం కూడా భోజనాలు కూడా అరేంజ్ చేయడం అనేది జరిగింది. ఈ సంవత్సరం కూడా 2 రోజులు భోజనాలు అరేంజ్ చేస్తున్నాము. అట్లాగే వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా పార్టిసిపేషన్ సర్టిఫికెట్, అలాగే మెమంటోలు కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లాగే విద్యార్థులకు అందరికీ కూడా స్నాక్స్ కూడా ఈ సంవత్సరం ఇస్తున్నాము. మరొకసారి మేము విజ్ఞప్తి చేసేదేమంటే నంద్యాల జిల్లాలోని మొత్తం విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళలో ఉన్నటువంటి జిజ్ఞాసను అట్లాగే క్రియేటివిటీని బయటకు తీసి మరింత పెంచుకునే విధంగా అది వాళ్లకు వాళ్ళ కుటుంబాలకే కాకుండా మొత్తం సమాజానికి ఉపయోగపడే పద్ధతిలో వాళ్ళు గొప్ప వాళ్ళుగా కావాలని చెప్పి కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్స్ నంద్యాలలో రెండోసారి కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి ఆ విద్యార్థులకు అందరికీ అట్లాగే ఆ విద్యార్థులు తీసుకొచ్చేటువంటి ఉపాధ్యాయ సోదరి సోదరులందరికీ అట్లాగే ఎంకరేజ్ చేసేటువంటి తల్లిదండ్రులు కూడా మరొకసారి విజ్ఞప్తి చేశామంటే ఇది చాలా వాల్యుబుల్ ప్రోగ్రాం, డైరెక్ట్గా విద్యార్థులకు ఉపయోగపడుతుంది, మొత్తం సమాజానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నంది విజ్ఞాన కేంద్రం తరఫున, నంది బాలోత్సవాల తరఫున నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఒకరోజు భోజనాలు ఎస్వి రెడ్డి సుజల మేడం గారు, అట్లాగే రెండవ రోజు కాశీరెడ్డి నాయన వాళ్ళు కూడా అందిస్తున్నారు. అట్లాగే దీనికి అయితే ఖర్చులు నంద్యాలలో ఉన్నటువంటి, అట్లాగే వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యుదయ శక్తులు, అట్లాగే వైద్య విద్యా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రముఖ వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటికే మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా అందించడానికి కూడా ముందుకు వస్తున్నారు. విద్యార్థులు కూడా ఈ రోజు కూడా ముందుకు వస్తున్నారు. ఇంకా రానిటువంటి వాళ్ళు కూడా చివరిగా రేపు మధ్యాహ్నంలో వచ్చేస్తే ఎల్లుండి నుంచి కార్యక్రమాలు మొదలవుతాయని చెప్పి తెలియజేస్తున్నాం.
నంది బాలోత్సవాల ఆధ్వర్యంలో రెండవ పిల్లల పండుగ ఈ నెల 22, 23న నంద్యాల మున్సిపల్ టౌన్ హాల్లో నిర్వహించబోతున్నాం. ఈ బాలోత్సవాలలో జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేటు, కార్పొరేట్, ఎయిడెడ్ విద్యా సంస్థలు ఉన్న విద్యార్థులు జూనియర్, సీనియర్ విభాగంలో ఆట పాట అనే వ్యాసరచన పోటీలలో నిర్వహించబోతున్నాం. దీంట్లో భాగంగానే విద్యార్థుల మానసిక ఉల్లాసాన్ని, అదేవిధంగా విద్యార్థుల మనో వికాసాన్ని పెంచడానికి మేము అంతా కృషి చేస్తున్నాం. దీనిలో ఇది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థులు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
22, 23 తారీఖులలో నంది విజ్ఞాన కేంద్రం పేరు మీద నంది బాలోత్సవాలు రెండవ బాలోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బాలోత్సవాలు ముఖ్య ఉద్దేశం పిల్లలు ఈ మధ్యకాలంలో ఈ టెక్నాలజీ, సెల్లులు ఇవన్నీ వచ్చిన తర్వాత టెక్నాలజీ పెరిగి ఆ టెక్నాలజీ మంచిగా కాకుండా చెడు వైపు పోతుంది. అటువైపు పోకుండా పిల్లల్ని ఒక మంచి సమాజం వైపు మరలించడం కోసం, సమాజం గురించి ఆలోచించడం కోసం, సమాజం పట్ల ఒక అవగాహన ఉండడం కోసం పిల్లలలో ఈ నంది బాలోత్సవం పేరు మీద కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మన పోయినసారి నిర్వహించడం చాలామంది పిల్లలు మంచి స్పందన వచ్చింది. అలాగే ఈసారి కూడా అంతకంటే ఎక్కువగా స్పందన వస్తుందని ఆశిస్తున్నాం. అట్లాగే ఈ నంది బాలోత్సవాలు టౌన్ హాల్లో జరుగుతున్నాయి. ఈ టౌన్ హాల్కు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా అన్నీ జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర మైనార్టీ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు, అట్లాగే జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, తర్వాత ఎమ్మెల్సీ షేక్ బాషా, మున్సిపల్ చైర్పర్సన్ మహబూనిసా తదితర ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయడం కోసం ఉన్నారు. కాబట్టి అలాగే ఇప్పుడు వివిధ వైద్య రంగంలో పనిచేస్తున్న, హాస్పిటల్లో పనిచేస్తున్న ప్రముఖులు కూడా ఈ కార్యక్రమాలకు హాజరవుతున్నారు. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు స్కూళ్ళలో ఉన్నవాళ్ళు ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేసుకునే వాళ్ళు ఉంటే గిన ఈ 2 రోజుల్లో చేసుకోవాలని వాళ్ళకు అప్పీల్ చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని ఉపయోగించుకోవాలని మేము నంది విజ్ఞాన కేంద్రం తరఫున కోరుతున్నాం. నా పేరు మౌలాలి, ఈ ఆహ్వాన సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.